క్రిస్టియన్కి క్యాస్ట్ ఏంటి అసలు అని ఇంకొకటి పెట్టారు. క్రిస్టియన్కి క్యాస్ట్ ఏంటి అంటే క్యాస్ట్ పెట్టింది ఎవరు? గవర్నమెంట్ కదా. క్రిస్టియన్ పెట్టుకున్నాడు ఏంది నాకు క్యాస్ట్ పెట్టండి అని? గవర్నమెంటే కదా క్యాస్ట్ పెట్టింది, గవర్నమెంటే కదా ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అని చెప్పి క్లాసిఫికేషన్ చేసి రిజర్వేషన్స్ ప్రకటించి కులాల పేరు మీద ఏ కులాన్ని ఏ కేటగిరీకి వేయాలని చెప్పేసి కులాలు పెట్టి ప్రభుత్వమే విడగొట్టింది. ప్రభుత్వం విడగొట్టిన తర్వాత ఇంక క్రిస్టియన్ క్యాస్ట్ అంటే అర్థం కాలే. ఓకే, ఆంధ్రప్రదేశ్లో బీసీసీ అని ఒక కేటగిరీ ఉంది. బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ని నాలుగు గ్రూపులుగా ఏబిసిడి చేశారు. దాంట్లో సి అనే కేటగిరీని క్రిస్టియన్స్ వేశారు కదా, ప్రభుత్వం ఏది వేసింది అది. ఇంక దాంట్లో క్రిస్టియన్ క్యాస్ట్ అంటే ఆశ్చర్యం. పాయింట్ వన్. పాయింట్ టూ, వీళ్ళు ఈ బీసీసీ రిజర్వేషన్ కోసం క్రిస్టియన్స్ ఎవరైతే certificate I mean converted Christians ఎవరైతే సర్టిఫికేట్ కోసం వెళ్తే వాళ్ళు ఏమని రాస్తున్నారు ఎంఆర్ఓ ఆఫీస్లో? Scheduled caste converted to scheduled caste converted to Christian అని సర్టిఫికేట్లు రాస్తున్నారు. ఒక ఎంఆర్ఓకి నేను ఫోన్ చేసి నాకు ఎవరు పంపించారు బీసీసీ, నేను బీసీసీ ఏం కాదు, ఓకే, నాకు ఎవరు ఒక బీసీసీ అతను పంపించాడు అని ఇట్లా రాశాడు నా సర్టిఫికేట్ మీద, ఏమని scheduled caste converted to Christianity అని రాశాడు. ఎంఆర్ఓ గారికి నేను ఫోన్ చేశాను, ఎంఆర్ఓ గారు వాళ్ళు షెడ్యూల్డ్ క్యాస్ట్ కులము వద్దనుకునే వాళ్ళు బీసీసీలోకి వెళ్తే నువ్వు మళ్ళీ ఆ సర్టిఫికేట్లో షెడ్యూల్డ్ క్యాస్ట్ కన్వర్టెడ్ క్రిస్టియన్ అని రాసి రాసి అంటే వాడు బీసీసీకి వెళ్ళినా కూడా నువ్వు ఎస్సీ తీసేయడం ఇష్టం లేదా వాళ్ళకి అని అన్నా. లేదంటే మాకు అట్లా రాయమని ఎవరు చెప్పారు మీకు అట్లాగా? Backward scheduled caste converted to Christianity అని బీసీసీ సర్టిఫికేట్లో రాసి ఆ సర్టిఫికేట్లో షెడ్యూల్ క్యాస్ట్ అని తెలిసిపోతుంది కదా. మొత్తం ప్రభుత్వమే, అంటే ప్రభుత్వము వ్యవస్థ, భారతదేశ వ్యవస్థ మొత్తం కూడా ఎవరికి కూడా ఏ కులము అనేది దాన్ని మాపు మాపిపుచ్చడానికి ఎవరికి ఇష్టం లేదండి. మొత్తం అంతా కూడా పెద్ద స్కామ్ ఇదంతా. ఈ స్కామ్ ఏంటంటే రేపొద్దున వీడిని క్రిస్టియన్ క్రిస్టియన్ అని మాత్రమే సర్టిఫికేట్లో రాస్తే ఎవడో షెడ్యూల్ కాస్ట్ వాడు క్రిస్టియన్ అని సర్టిఫికేట్ పెట్టుకుంటాడు. రేపొద్దున వెళ్ళి క్రిస్టియన్స్ నేను కులం అడిగితే నేను క్రిస్టియన్ అంటాడు, ఇప్పుడు ఏ కులమో తెలియదు, అరే ఈ కులం తెలియకపోతే ఎట్లా అని చెప్పి సర్టిఫికేట్లు మీరే రాసి షెడ్యూల్ క్యాస్ట్ కన్వర్టెడ్ క్రిస్టియానిటీ అని చెప్పి మీరే సర్టిఫికేట్లు రాసి ముద్రేసి అసలు ఈ సర్టిఫికేట్లు తీసేశారనుకోండి, వెనక వెనక భుజం మీద ముద్రేస్తారనమాట అందరికి, ఈ ఎస్సీ ఓసీ బీసీ అని చెప్పి బలవంతంగా. ఎందుకంటే వాడు తెలియాలి, వాడి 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 కులం మీద తెలియాలి, లేదంటే వీడు అందరి కులాలతో కలిసిపోతే ఎట్టా? తప్పంతా ప్రభుత్వము వ్యవస్థ దగ్గర పెట్టుకొని ఇదంతా ఏందండి నాకు అర్థం కాదు.